ఉంటుందంట. ఏ రోజు ప్రతిరోజు ఏదో ఒక ధర్నా.
ధర్నా చౌక్ బిజీగా ఉంటుంది ఎందుకు?
ఉమ్.
ఎవడు పట్టించుకుంటున్నాడు?
అదే పట్టించుకోవట్లేదు, రావట్లేదు ఏ మీడియాలో కానీ నేను అనేది.
మీరు ఫోటో తీసుకోండి పోండి అంతే.
కానీ ఎవరో ఒకళ్ళు ఏదో ఒక వాళ్ళు ఒకళ్ళు ఒక శాఖకు సంబంధించిన వాళ్ళు అయితే వస్తున్నారు, అక్కడ చేస్తున్నారు.
నేనంటోంది అదే, ఇదివరకు కూడా జరిగినాయి.
అది వ్యతిరేకత కాదా?
ఇదివరకు హైప్ వచ్చేది, హైలైట్ అయ్యేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు డౌన్ ప్లే అవుతోంది, అసలు పట్టించుకోవట్లా.
అది తెలియట్లేదు, తెలియని.
మరి అప్పుడు ప్రభుత్వానికి ఎట్లా తెలుసుద్ది?
ఉమ్, ఉమ్.
ఎలా తెలుసుద్ది వీళ్ళు అడిగిని?
అదే కదా.
అదే సమస్య అన్నమాట ఇక్కడ.
సార్, ఇది ఒక అంతరాయమేనా ఈ శాఖలకి? త్వరలో ఏమన్నా కొన్ని ఆగిపోతాయా?
మేబీ ఇలా అది పరిష్కరించే ఉద్దేశం కూడా ఏం కనిపించట్లేదు.
ఇప్పటికే ఈ వైద్య సేవలు అయితే నిలిచిపోయినాయి అంట ఇప్పటికే.
మరి వాళ్ళు అనేది కూడా ఏంటయ్యా అంటే, ఇప్పుడు వాళ్ళకి శాలరీస్ కోసం ఓడి తీసుకుంటున్నారు ప్రతి నెల ప్రభుత్వ ఇది ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ జీతాలకి ఓడీ కట్టాల్సి వస్తుంది, ఓడీ తీసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్.
పోనీ 3 నెలలు కాకపోతే 4 నెలల్లో ఇస్తే ఏదో సెట్ చేసుకుంటారు.
అవును,
కానీ 12 నెలలు 14 నెలలు అయితే ఎట్లా కడతారు?
అదే కదా.
రెండోది రేపు ఇన్సూరెన్స్ కింద కన్వర్ట్ చేయ. ఇప్పుడు ప్రభుత్వం ఇక్కడ వ్యూహం అనుసరిస్తుంది ఏంటంటే, చైనీయండి వాళ్ళ సమ్మె పోనీయండి, అది మొత్తం కలిపితే దగ్గర దగ్గరగా 3-4 వేల కోట్లు ఖర్చు పెట్టాలా.
25 లక్షల వరకు ఇన్సూరెన్స్.
సైలెంట్గా అయిపోతే రేపు పొద్దున ఇన్సూరెన్సులు తీసాక అది వాళ్ళది కదా, ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టించుకుంటారులే, వాళ్ళు 15 రోజులకి ఇచ్చేస్తారులే, మనకెందుకులే అనే టైప్లో ఉన్నారు.
అవును, 3,000 కోట్లు ఉందంట కదా పక్క ఇప్పటి వరకు. ఉమ్, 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 ఉమ్,
ఇన్సూరెన్స్ కట్టాలన్నా ఆడికి పాలసీ ప్రీమియం కట్టాలా.
అవును. ఉమ్.